హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి జూన్ 2 లోపు ఇది నువ్వు చూడు, లేకపోతే మోసపోతావు. జూన్ 2 లోపు గనక నువ్వు చూస్తే ఊహించనటువంటి శుభవార్త అనేది తప్పకుండా నువ్వు వింటావమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకు అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన మంచి కోసమే అయి ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదే విధానంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి కొంతమంది బాబా భక్తులకి ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక జూన్ 2 లోపు మనల్ని ఇది చూడమంటున్నారు. అంతేకాకుండా ఒక శుభవార్తనైతే మనకి వినబడేలాగా చూపిస్తాము అని చెప్పి కూడా బాబాగారు మనకి మాట ఇస్తున్నారు. అంటే అసలు ఏంటి, మన జీవితం ఈ సందేశంతో ఎలా ముడిపడి ఉంటుంది, ఈ సందేశం ద్వారా మన జీవితంలో కలిగే మార్పు ఏంటి? బిడ్డ, నీకు ఆనందంగా ఉండాలి అని ప్రతి నిమిషం కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ అలా ఆనందంతో ఉండాలి అనుకున్న ప్రతిసారి కూడా ఎన్నో రకాలైన కష్టాలు, బాధలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా నీ ఆనందానికి అడ్డంకులుగా ఏర్పడుతూనే ఉన్నాయి. మరి ఈ అడ్డంకులన్నిటినీ కూడా తొలగించుకోవాలి అంటే ఒకటి, నా గురుబలం నీకు కావాలి. రెండు, నీకు ధనం కూడా ఖచ్చితంగా కావాలి. మరి ఈ రెండింటిలో ఒకటి ఖచ్చితంగా నేనైతే ఇవ్వగలను, అదే నా యొక్క ఆశీర్వాదం. రెండవది, నా యొక్క ఆశీర్వాదంతో కొంతవరకు నీకు లభించినా కూడా కొంత మేరకు నీ యొక్క కష్టం వలన కూడా ఈ ధనం అనేది నీ కోసం ఆధారపడి ఉంటే ధనం అనేది నీ దగ్గరకు రావడానికి కారణమవుతుంది నీ యొక్క కష్టం కూడా. మరి ఈ యొక్క కష్టం అనేది నేను ఎక్కువగా పడుతూనే ఉన్నాను బాబా, అయినా కూడా నాకు కావలసినంత నా అవసరాలకు తీర్చుకునేంతగా ధనము అనేది నా దగ్గర ఉండటం లేదు. అంతేకాకుండా ఎన్నో రకాల అప్పులు అనేటివి నాకు ఉన్నాయి. ఇలా ఏ సమస్య ఉన్నా కానీ ముఖ్యంగా ధనం నిలబడాలి అంటే కొన్ని ముఖ్యమైన మాటలు నేను చెప్తాను బిడ్డ. ఇవి కనుక నువ్వు ఈ క్షణం నుంచి నీ జీవితంలో అలవర్చుకుంటే నీవు చనిపోయేంత వరకు కూడా నీకు డబ్బుకు అనేది లోటు లేకుండా ఉంటుంది. కేవలం నీ కోసమే ఈ మాట అని చెప్పడానికి వచ్చానమ్మా. ఒక వాచ్మెన్ అంటే నీకు తెలుసు కదా, వాచ్మెన్ అంటే వాచ్మెన్కి జీవితం ఎంత ఉంటుంది? మహా అయితే 5,000 నుంచి 10,000 వరకు ఉంటుంది. అటువంటిది వాచ్మెన్ 60 కోట్లు తను చనిపోయే ముందు దాచుకోగలిగాడు. కారణం అతని యొక్క తెలివితేటలే. ఆ తెలివితేటలు నీకు ఈరోజు నేను చెప్పబోతున్నాను, జాగ్రత్తగా తెలుసుకో. అందులో మొదటిది, నీకు అన్నీ తెలుసు అని అనుకుంటావు. అంటే ఉదాహరణకి నువ్వు ఏదైనా ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, లేదంటే ఏదన్నా ఒక చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి అనుకున్నా, లేదా నీ డబ్బు నువ్వు వృద్ధి చేసుకోవడం కోసం ఎక్కడైనా పెట్టుబడిని పెట్టాలి అనుకున్నా కానీ అన్నీ కూడా నీకు తెలుసు అనుకుంటావు. లేదా నీ యొక్క అనుభవాల ఆధారంగా, లేదంటే నీ ఇంట్లో వాళ్ళకి జరిగిన అనుభవాల ఆధారంగా కొన్ని నీకు తెలుసు అనుకుంటావు. అంటే ఈ ప్రపంచం మొత్తం మీద ఎన్నో కోట్ల మంది జనాభా ఉన్నారు. ఆ అన్ని కోట్ల మంది జనాభాలో నీకు తెలిసింది ఒక ఇసుక రేణువంత మాత్రమే తల్లి. కనుక నీవు ఏదైనా కానీ మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా డబ్బుకు సంబంధించి అనుభవం ఉన్న వారితో సంప్రదించి ఏదైనా కానీ మొదలుపెట్టు. అంతేకాని అప్పుడు నాకు నాన్న ఈ పై యొక్క పని చేయమంటే అతను ఈరోజు నష్టాల్లో ఉన్నాడు కనుక నేను ఈరోజు ఈ పని చెయ్యకూడదు అని చెప్పి నువ్వు ఫిక్స్ అవ్వకూడదు. ఎందుకంటే మీ నాన్న ఏవో తెలియని కారణాల వల్ల నష్టపోవచ్చు. కానీ మీ నాన్న యొక్క అనుభవం అనేది నువ్వు తీసుకొని ఆ యొక్క పనిలో నువ్వు సక్సెస్ అవ్వచ్చు కదా. కనుక నీ యొక్క ఎదుగుదలకు ఎదుటి వారి యొక్క అనుభవాలన్నిటివి ముఖ్యంగా డబ్బు విషయంలో, సంపాదన విషయంలో, బిజినెస్ విషయంలో అవసరమవుతాయి అని చెప్పి గుర్తుంచుకో. ఇక రెండవది ఏంటి అంటే గనక, నీకు ఎంతవరకు డబ్బు మీద ఆధారపడి అంటే how much is enough అని యూ అంటే నీకు ఎంత సంపాదన కావాలి అంటే నేను ఇంత సంపాదించుకోవాలి అని ఒక గోల్ అనేది నువ్వు పెట్టుకోవాలి తల్లి. అంటే నేను చనిపోయేలోపు ఇంత సంపాదించుకోవాలి, ఖచ్చితంగా నాకు 60 సంవత్సరాలు వచ్చేసరికి కనీసం నాకు ఇంత అమౌంట్ అయినా కానీ బ్యాంకులో ఉండాలి అని చెప్పి నువ్వు ఒక గోల్ పెట్టుకోవాలి. ఆ యొక్క గోల్ కోసం కేవలం నువ్వు ఒక్క పని మీదనే ఆధారపడకూడదు. చిన్న చిన్నవి ఒక 2-3 చేసుకుంటూ నీ యొక్క గోల్ని రీచ్ అవ్వడం కోసం కష్టపడాలి. అంతేకాకుండా నీ యొక్క గోల్ని నువ్వు రీచ్ అవ్వాలి అనుకున్నప్పుడు నీవు చేసే ప్రతి పనిలో ఒక ఎంజాయ్మెంట్ అనేది ఉండాలి. అంతేకాని నేను నిద్ర లేచాను, నేను పనికి వెళ్ళాలి, నాకు డబ్బులు కావాలి కాబట్టి కష్టమైనా కానీ ఈ పని నేను చేయాల్సిందే, నాకు ఇది తప్పదు అని చెప్పి నీకు ఇష్టం లేని పని ఎప్పుడు కూడా నువ్వు చేయవద్దమ్మా. నీకు నచ్చిన పని ఏంటి, ఏ పనిలో నువ్వు సంతోషాన్ని పొందుతావు, ఆ పని చేస్తే నీకు ధనం వస్తుందా రాదా అని ఆలోచించుకొని నీకు ఇష్టమైన పని సంతోషంగా చేసుకుంటూ ఆనందంగా డబ్బులు సంపాదించుకోవాలి. అంతేకాని కష్టపడుతూ చేసుకోవడం వలన మనశ్శాంతి అనేది నీకు దూరం అవుతుంది. ఇక నీ జీవితంలో మనశ్శాంతి లేకపోతే జీవితమే వృధా కదా తల్లి. కనుక ఎటువంటి దురాశ, ముఖ్యంగా దురాశ దుఃఖానికి చేటు అనే మాట గుర్తుంది కదా. ఇక దురాశ అనేది పెట్టుకోకుండా నీకు ఎంత కావాలో అంత సంపాదించుకోవడం కోసం రోజు కొంత కష్టపడు, కొంత రిలాక్స్ అవ్వు, అర్థమైంది కదా. ఇక మూడవది ఏమిటి అంటే గనక నీకు ఇప్పుడు వయసు ఎంత ఉందో అంటే చిన్న వయసు నుంచే నువ్వు కష్టపడడం నేర్చుకుంటున్నావు కాబట్టి చిన్న వయసు నుంచే దాచుకోవడం కూడా మొదలు పెట్టాలి. అంటే నీకు 100 రూపాయలైన ఆదాయం వచ్చింది అంటే నీ ఖర్చులకి ఒక 30 రూపాయలు అనేటివి పక్కకు పెట్టుకొని మిగతా 70 రూపాయలు అనేటివి దాచుకునే ప్రయత్నం చిన్న వయసు నుంచే నువ్వు చేసావు అంటే గనక నీకు 60 సంవత్సరాలలో వచ్చేసరికి నీకు ఎంతైతే అమౌంట్ రావాలి అనుకుంటున్నావో అంత అమౌంట్ అనేది నీ చాలా తొందరగా నువ్వు దాచుకోగలుగుతావు అని గుర్తుంచుకో. ఇక నాలుగవది ఏంటి అంటే గనక true wealth is what you don't see. అంటే బిడ్డ, ఇది కూడా నీ భవిష్యత్తుకు చాలా బాగా చక్కగా ఉపయోగపడుతుంది. ఏంటి అంటే గనక వేరే వారిని చూసి ముఖ్యంగా నా దగ్గర లేదు ఇది అని ఎప్పుడు కూడా నువ్వు బాధపడకూడదు. ఉదాహరణకి ఆడవారైతే గనక అందరి మెడల్లో కూడా పెద్ద పెద్ద హారాలు ఉంటున్నాయి, నా దగ్గర మాత్రం అది లేదే అని చెప్పి బాధపడకూడదు. ఇక మగవారి విషయానికి వస్తే ఎదుటివారి దగ్గర కారు ఉంది, నా దగ్గర కారు లేదు అని చెప్పి ఎప్పుడు కూడా బాధపడకూడదు. బిడ్డ, ఎప్పుడు అయినా కానీ షో ఆఫ్ అనేది ఇచ్చుకుంటూ వెళ్తే కనుక నీ యొక్క సంపాదన, నీ యొక్క పొదుపులో నుంచి కొంత ధనం అనేది ఎక్కువగా పోతూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు అయినా కానీ ఎదుటివారు మనల్ని చూసి మనకి విలువనివ్వాలి. అంటే నువ్వు నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్ళినా కానీ నిన్ను చూసి మాత్రమే వాళ్ళు నీకు విలువనివ్వాలి. అంతేకాని నీ కారుని చూసి విలువ ఇవ్వకూడదు. ఒకవేళ వారు నీ దగ్గరికి కారు ఉందని వచ్చి నీతో మాట్లాడితే వారు నిన్ను చూసి విలువనిచ్చినట్టు కాదు తల్లి. కారును చూసి, నీ బంగ్లాను చూసి, నీ దగ్గరున్న బంగారాన్ని చూసి విలువనిచ్చినట్టే. అటువంటప్పుడు నీకు విలువ లేదు అనే కదా అర్థం. వాటికంటే తక్కువ విలువ నీకు ఉందనే అర్థం. కనుక ఎప్పుడైనా కానీ నీకు నువ్వుగా విలువను పెంచుకోవడానికి నీ యొక్క పద్ధతిని ఎలా మార్చుకోవాలి అని ఆలోచించుకోవాలి తప్పితే ఎప్పుడు కూడా షో ఆఫ్ అని అవ్వాలని చూడకూడదు. ఇది నీ జీవితంలో చాలా చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఎదుటి వారి ముందు షో ఆఫ్లు ఇవ్వడానికి నువ్వు పెట్టే ఖర్చు అనేది నిన్ను పేదవాడిగా మార్చడానికి మొదటి మెట్టు అవుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఎప్పుడైనా ఎదుటి వారిని సంతోష పెట్టడానికి నీ యొక్క ధనం అనేది ఖర్చు పెట్టకూడదు అని గుర్తుంచుకో. ఇక తరువాత ఏంటి అంటే గనక, ఏ pay a price for everything. అంటే బిడ్డ నీకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అంటే నువ్వు ఒక కారు కొనాలి అనుకున్నప్పుడు ఆ కారు అనేది 12 లక్షల విలువ అనేది చేస్తున్నప్పుడు ఒకటి నువ్వు కొనాలి. ఆ 12 లక్షలు ఇచ్చి నువ్వు కొనాలి. లేదా సెకండ్ హ్యాండ్ కార్ అనేది నువ్వు తీసుకోవాలి. అంటే కొంత డబ్బు అనేది తగ్గుతుంది కాబట్టి సెకండ్ హ్యాండ్ కార్ను తీసుకోవాలి. లేకపోతే ఆ కారు నీ దగ్గరికి రావాలి అంటే గనక మూడవది నువ్వు దొంగలించాలి. అంటే నువ్వు దొంగతనం చేయమని కాదు తల్లి నా ఉద్దేశం. దొంగలించడం చాలా పెద్ద తప్పు. అందుకని ఎవ్వరు కూడా కారుని దొంగలించరు. కనుక సెకండ్ హ్యాండ్ అయినా కానీ తక్కువ రేట్లో కారు కొనుక్కుంటారు. అదే విధానంగా మనం అది ఉదాహరణంగా మాత్రమే చెప్తున్నాను. బిడ్డ, ఎప్పుడైనా కానీ నువ్వు ధనవంతుడివి అవ్వాలి అనుకుంటే కూడా మూడంటే మూడే ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఏంటి అంటే గనక నువ్వు ధనాన్ని పొదుపు చేసి ఆ ధనాన్ని నువ్వు ఎక్కువగా వడ్డీకి బాగా తిప్పడం, అంటే నీ యొక్క ధనాన్ని ఎక్కువగా వడ్డీకి ఎవరైతే తీసుకుంటూ ఉంటారో నమ్మకస్తులు వారికి ఇచ్చి ఆ ధనం మీద నువ్వు డబ్బును సంపాదించటం. ఇక రెండవది ఏంటి అంటే గనక నువ్వు ఏదైనా ఇల్లు కొనడం లేదా స్థలం కొనడం లేదంటే బంగారం కొని వాటి రూపంలో నువ్వు ధనాన్ని దాచుకోవడం, లేదా నీ దగ్గర ఉన్న ధనాన్ని ఎదుటి వారికి ఇస్తే మోసం చేస్తారేమో, బంగారం కొంటే ఏమొస్తుందిలే అనుకొని బ్యాంకులో అలాగే ఉంచేసేయడం. బ్యాంకులో అలాగే నువ్వు ఉంచేసేస్తే ఆ కారు దొంగలించినట్లు అంతగా అవుతుంది. అంటే నీకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదన్నమాట. అంటే నీ ధనానికి విలువ అనేది ఉండదు. కనుక ధనం అనేది ధనాన్ని సంపాదించేటట్టుగా ఉండాలి. కాబట్టి ఆ ధనంతో నీవు వడ్డీకి చిన్న చిన్న ఎక్కువ ఆశకు పోకుండా ఒక రూపాయికి వడ్డీకైనా కానీ అది తిప్పుకుంటూ ఉంటే ఆ రూపాయి నీకు మరొక రూపాయిని సంపాదించి పెడుతుంది. లేదంటే నువ్వు బంగారం కొనుక్కుంటే గనక నీకు ఇవాళ 10,000 పెట్టి కొన్న బంగారం రేపు నీకు 60,000 వచ్చేసరికి అదే 50,000 60,000 అవుతుంది. కనుక ధనం సంపాదించుకోవడం కోసం కూడా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. ఇక తర్వాత ఏడవది ఏంటి అంటే గనక బీ టైం రిచ్. అంటే నీవు ఏదైనా కానీ పని చేసేటప్పుడు కష్టపడకూడదు. ఇందాక చెప్పినట్లుగా నువ్వు టైంని చక్కగా ఎంజాయ్ చేస్తూ నువ్వు ఫ్రీడమ్గా గడుపుతూ నీ యొక్క పనిని చేసుకోవాలి. అటువంటి పనిని నువ్వు నేర్చుకోవాలి. నువ్వు ఏ పని చేసినా కానీ ఎంత కష్టపడినా కానీ ఈ చిన్న మాట గుర్తుంచుకోమ్మా. అదేంటి అంటే గనక రేపు నీకు ఏదైనా పొరపాటున ఇబ్బంది వచ్చినప్పుడు, నీవు చేస్తున్న పనిని సడన్గా ఆపివేసినప్పుడు, లేదా నీకు అనుకోకుండా ఉద్యోగం పోయినప్పుడు ఒక 6 నెలలకు సరిపడా సేవింగ్స్ అనేది నీ దగ్గర ఉండాలి. అంటే ఒక 6 నెలలు నువ్వు ఏం చెయ్యకపోయినా సరే, కూర్చొని తిన్నా కానీ అవి 6 నెలలకు సరిపడా సంపాదన అనేది నీ దగ్గర ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఉండి తీరాలి. ఈ 6 నెలలకు ఎంత ధనం అవసరమవుతుందో ఆ ధనాన్ని మాత్రం ఎప్పుడు కూడా నువ్వు నార్మల్గా ఉన్నప్పుడు, అంటే అన్నీ బాగున్నప్పుడు కదిలించకూడదు. నువ్వు ఏదైనా పని చేసుకోలేని సమయంలో ఆ సంపాదనని కదిలించుకోవాలి తప్పితే ఎప్పుడు నీ దగ్గర 6 నెలల సేవింగ్స్ అనేటివి ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇక ఎనిమిదవది ఏంటి అంటే గనక లగ్జరీ is normal. అంటే ఎప్పుడైనా కానీ లగ్జరీ ఐటెం చూసి జనం నాకు ఇంప్రెస్ అవుతారు. అంటే ఒక కారు కొంటే ఆ కారును చూసి నా దగ్గరికి వస్తారు. ఇంకా ఆ యొక్క బిల్డింగ్ అనేది కొన్నాను అనుకోండి, నేను ఆ బిల్డింగ్ చూసి నా దగ్గరికి వస్తారు. లేదా నా చేతికి బ్రాస్లెట్ కొనుక్కుంటే ఆ బ్రాస్లెట్ చూసి నా దగ్గర మాట్లాడతారు అనేటివి ఇందాక నేను చెప్పినట్లుగా షో ఆఫ్ ఇచ్చినట్లుగా ఉంటుంది. అదే విధానంగా ఎదుటి వారి గొప్పలకు అనేటివి అంటే వీడు బాగా చేశాడు, వీడు బాగా భోజనాలు పెట్టాడు, వీడు ఇల్లు కొన్నాడు, బ్రహ్మాండంగా 1000 మందిని పిలిచి భోజనం పెట్టాడు అనేటువంటి మాటల కోసం కూడా నీ యొక్క ధనాన్ని ఎప్పుడు కూడా ఖర్చు పెట్టకూడదు. నీ దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, కానీ నీ దగ్గర లేకపోయినా కూడా అప్పులు తెచ్చి ఇల్లు కట్టి అప్పులు తెచ్చి భోజనాలు పెట్టడం అనేది ఖచ్చితంగా నేరమవుతుంది. ఇక నీ షాప్ అనేది ఒక్కరోజు మాత్రమే అందరూ చెప్పుకునే విధానంగా చేస్తుంది. కానీ దాని వెనకాల తర్వాత నువ్వు నెల నెల వడ్డీలు కట్టేటప్పుడు, బ్యాంకులకు కట్టేటప్పుడు నీకు చాలా కష్టం అవుతుంది తల్లి. కనుక ఇటువంటి మాటల కోసం ఎటువంటి కష్టాలు అనేటివి పడవద్దు. ఈ యొక్క షాప్ల కోసం కోరి కోరి నువ్వు కష్టాలను అనేటివి కొని తెచ్చుకోవద్దు. ఇవి అన్నీ నేను చెప్పే ఈ అన్ని 8 మాటలు అనేటివి నీవు జీవితంలో కనుక గుర్తుపెట్టుకుంటే ధనం అనేది ఎప్పుడు కూడా నీ దగ్గరగా నిలకడగా ఉంటుంది అనే విషయాన్ని గుర్తుంచుకో. ఇక నేను చెప్పినట్టుగా జూన్ 2 లోపు ఒక శుభవార్తను వింటావు. వెంటనే ఇది విను, లేకపోతే మోసపోతావు అని చెప్పి నేను ఎందుకు చెప్పాను అంటే, బిడ్డ, ఇప్పుడు నేను నీకు ఈ సందేశాన్ని అందించింది కూడా నీ భవిష్యత్తును కూడా మాత్రమే అని గుర్తుంచుకో. ఎన్ని మనం చేసినా కూడా మన మీద నరఘోష నరదృష్టి ఉన్నప్పుడు కూడా అవి ఏవైనా కానీ నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అన్న మాట అనేది చాలా వాస్తవం. అటువంటి మానవ జన్మ నీవు ఎంత ఆలోచించుకో అని కనుక జూన్ 1 హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా నువ్వు హనుమంతుడికి 21 తమలపాకులపై శ్రీరామ అని చెప్పి రాసేసి సింధూరంతో వాటిని మాలలాగా అల్లి ఆంజనేయ స్వామి మెడలో గనుక వేసినట్లయితే నీ యొక్క గ్రహ దోషాలు, దృష్టి దోషాలు, అదే విధానంగా నీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి ఏదైతే నీ జీవితంలో అద్భుతం జరగాలి అని చెప్పి నువ్వు సంకల్పించుకుంటావో ఖచ్చితంగా జూన్ 2వ తారీఖు ఆ అద్భుతం అనేది నీ చెవిన పడుతుంది. ఖచ్చితంగా ఇది.
జరిగి తీరుతుందమ్మా అని చెప్పి నా మీద నమ్మకం ఉంచు అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తున్నాను అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేను ఎందుకు చెప్పాను అంటే బిడ్డ, ఇప్పుడు నేను నీకు ఈ సందేశాన్ని అందించింది కూడా నీ భవిష్యత్తును కోరి మాత్రమే అని గుర్తుంచుకో. ఎన్ని మనం చేసినా కూడా మన మీద నాలుగోష నరదృష్టి ఉన్నప్పుడు అవి ఏవైనా కానీ నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని అన్న మాట అనేది చాలా వాస్తవం. అటువంటి మానవ జన్మ అనేది నీవు ఎంత ఒక్కసారి ఆలోచించుకో. కనుక జూన్ 1 హనుమాన్ జయంతి లోపు ఖచ్చితంగా నువ్వు హనుమంతుడికి 21 తమలపాకులపై శ్రీరామ అని చెప్పి రాసేసి సింధూరంతో వాటిని మాలలాగా అల్లి ఆంజనేయుడు స్వామి మెడలో గనక వేసినట్లయితే నీ యొక్క గ్రహ దోషాలు, దృష్టి దోషాలు, అదే విధానంగా నీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి ఏదైతే నీ జీవితంలో అద్భుతం జరగాలని చెప్పి నువ్వు సంకల్పించుకుంటావో ఖచ్చితంగా జూన్ 2వ తారీఖుకి ఆ అద్భుతం అనేది నీ చెవిన పడుతుంది. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుందని చెప్పి అని నా మీద నమ్మకంతో ఉంచు అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబో.